Hi everyone, welcome back to my channel. ఈరోజు మన వీడియోలో మరో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటంటే, తెలుగు సినీ పరిశ్రమలో ఒక్క సినిమాతోనే ఫేమస్ అయిన హీరోయిన్స్ చాలామందే ఉన్నారు. ఒకే ఒక్క సినిమాతో ఓవర్ నైట్ స్టార్ హీరోయిన్గా మారిపోయిన ముద్దుగుమ్మల్లో ఇప్పుడు మనం చెప్పుకోబోయే ఆమె కూడా ఒకరు. అయితే ఆ సినిమా తరువాత ఊహించని విధంగా ఇండస్ట్రీకి దూరమైంది. తెలుగులో ఆమె చేసింది ఒక్క సినిమానే అయినా యూత్లో ఓ రేంజ్లో ఫాలోయింగ్ను సొంతం చేసుకుంది. ఇక ప్రస్తుతం సోషల్ మీడియాలో అందాల రచ్చ చేస్తుంది ఈ వయ్యారి. మరి ఆ భామ ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. తెలుగు యూత్ మెచ్చిన ప్రేమ కథా చిత్రాల్లో మేం వయసుకు వచ్చాం ఒకటి. రెండు వేల పన్నెండులో విడుదలైన ఈ సినిమాకు ఆడియన్స్ నుండి మంచి రెస్పాన్స్ వచ్చింది. తనీష్ హీరోగా నటించిన ఈ మూవీలో nititaylor కథానాయికగా కనిపించింది. ఈ సినిమాతోనే తెలుగు తెరకు పరిచయమైంది ఈ బ్యూటీ. మొదటి సినిమాతోనే తన అందం, అభినయంతో యూత్ను కట్టిపడేసింది. అందమైన ప్రేమ కథగా వచ్చిన ఈ మూవీలో ఆమె చూడచక్కని రూపం, అమాయకమైన నటనతో ప్రేక్షకుల హృదయాల్లో చోటు సంపాదించుకుంది. దీంతో ఈ మూవీ తరువాత నితి తెలుగులో బిజీ హీరోయిన్ అవుతుందని చాలామంది భావించారు. కానీ అలా కాకుండా ఈ బ్యూటీ ఒకే ఒక్క సినిమా చేసి తెలుగు ఇండస్ట్రీకి దూరమైంది. ఆ తరువాత కొన్ని రోజులు బాలీవుడ్లో పలు చిత్రాల్లో నటించింది. అయినప్పటికీ అక్కడ కూడా అవకాశాలు ఎక్కువగా వరించలేదు. ఇక ప్రస్తుతం సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ గ్లామర్ ఫోటోలతో రచ్చ చేస్తుంది. మేం వయసుకు వచ్చాం సినిమాలో పద్ధతిగా కనిపించిన ఈ అమ్మడు ఇప్పుడు నెట్టింట గ్లామర్ అరాచకం సృష్టిస్తుంది. దీంతో ఈ అమ్మడికి రోజు రోజుకి ఫాలోయింగ్ పెరిగిపోతుంది. ఇదండి రోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.